వందే గురు పరంపర, స్వీయ ఆదరణ సర్వ ఆదరణ. విశ్వ ఆధ్యాత్మిక స్ఫూర్తి కేంద్రం ముచ్చింతల్లో మరో జాతర. సాకేత రామయ్య సన్నిధిలో సకల జనుల మహోత్సవానికి వేలైంది. మంగళప్రదంగా సమతా కుంభ్ 2024 సమారంభం. రారండోయ్ వేడుక చూద్దాం. భక్త నీరాజనాలతో భగవత్ రామానుజులను స్మరించి 108 దివ్యక్షేత్రాలను దర్శించి తరిద్దాం.
జై శ్రీమన్నారాయణ నమః. శ్రీమతే రామానుజాయ నమః. సమతా మమత సార్వజనీనతకు నిలయమైన సమతా కుంభ మహోత్సవాల వైభవాన్ని చూద్దాం. సమతా స్ఫూర్తి కేంద్రంలో శ్రీ రామానుజాచార్య 108 దివ్య దేశాల బ్రహ్మోత్సవాల సంరంభం మొదలైంది. శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి ఆధ్వర్యంలో సమతా కుంభ్ 2024 ఆధ్యాత్మిక జాతర ప్రారంభమైంది. సమతా కుంభ్ బ్రహ్మాండోత్సవం ఫిబ్రవరి 20 నుంచి మార్చి 1 వరకు ప్రతిరోజు పండుగే. ప్రతి ఘట్టం ఆధ్యాత్మికం, అద్భుతం. చరితకు భవితకు వారధిగా శ్రీ రామానుజాచార్య 108 దివ్య దేశాల ద్వితీయ బ్రహ్మోత్సవాలకు యావత్ జగతి దాసోహం దాసోహం. సాకేతపురి పలుకుతోంది శుభస్వాగతం.
సమతా కుంభ్ రెండవ సంవత్సరపు కార్యక్రమం ఆరంభమవుతోంది. భీష్మ ఏకాదశి 20వ తారీఖు నుంచి మధ్యాహ్నం 3 నుంచి 6 దాకా జరిగే సామూహిక శ్రీ విష్ణు సహస్రనామ పారాయణలో వేలాది మంది పాల్గొంటూ ఈ సమతా కుంభుని ఆరంభం చేస్తారు. కాగానే ఉత్సవానికి అంకురార్పణ.
శ్రీ రామానుజాచార్యుల జన్మ నక్షత్రం ఆర్ద్ర. ఫిబ్రవరి 20న ఆర్ద్రాభిషేకంతో సమతా కుంభ్ 2024 సమారంభం. ఉదయం 7:30 నుంచి 10:30 వరకు భగవద్ రామానుజుల సువర్ణమూర్తికి ఉత్సవారంభ స్నపనం. మధ్యాహ్నం 3 గంటల నుంచి 6 గంటల వరకు భీష్మ ఏకాదశి సందర్భంగా విరాట్ శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం. సాయంత్రం 6 గంటల నుంచి రాత్రి 8 వరకు అంకురారోపణ.
21 నుంచి మార్చి 1వ తారీఖు దాకా ప్రతిరోజు ఉదయం తీర్థగోష్ఠితో ఆరంభమై, దానికి ముందు మంత్ర అనుష్ఠానంతో ధ్యానంతో ప్రారంభమై, ఆ తర్వాత భగవంతుడికి 18 గరుడ వాహనాలు, 25వ తారీఖు నాడు జరిగే 108 కళ్యాణాలు ఒకే వేదిక మీద, పెరుమాళ్ళకి జరిగే తెప్పోత్సవంలో హంసవాహనం, ఇలాగా వివిధ కార్యక్రమాలు చాలా అద్భుతమైనటువంటి ఆనందంతో దివ్యమైనటువంటి ఒక కార్యక్రమం ఆరంభమవుతోంది.
రాత్రి 8:30 పూర్ణాహుతి, శాత్తుమురై తీర్థ ప్రసాద గోష్ఠి ఉంటుంది. ఫిబ్రవరి 20 నుంచి మార్చి 1 వరకు ప్రతిరోజు కన్నుల పండువే. భక్త కోటిని పరవశింపజేసే అద్భుత అద్వితీయ ఘట్టాలు.
మన ప్రాంతాన్ని, మన రాష్ట్రాన్ని పాలించేటటువంటి ప్రముఖులు, పెద్దలు అందరికీ కూడా ఈ ఆహ్వానాన్ని అందిస్తున్నాం.
రండి, దర్శించి తరిద్దాం, సమతా కుంభ్ వేడుకల్లో పాల్గొందాం.